ఫ్యాటీ లివర్ ఉన్నవాళ్ళు ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవాలంటే చేయాల్సిన పనులు ఏంటో, చేయకూడని పనులు ఏంటో మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫస్ట్ చేయకూడని పనులు ఏంటంటే ఎక్సెస్ ఆఫ్ షుగర్ తీసుకోకూడదు. ఎక్సెస్ ఆఫ్ షుగర్ తీసుకోవడం వల్ల బాడీలో ఎక్సెస్ ఆఫ్ క్యాలరీస్ మాత్రం ఫ్యాట్గా మారిపోయి ఫ్యాట్ కాస్త లివర్లో డిపాజిట్ అవ్వడం వల్ల ఫ్యాటీ లివర్గా మారుతుంది. సో that మనం ఎక్సెస్ ఆఫ్ షుగర్ తీసుకోకుండా ఉండాలి. రెండోది ఏంటంటే ఫ్రక్టోజ్. ఇది షుగర్ యొక్క కాంపౌండ్. ఈ ఫ్రక్టోజ్ అనేది ఓన్లీ మన బాడీలో లివర్ మాత్రమే మెటబాలైజ్ చేస్తుంది ఫ్రక్టోజ్ని. So that fructose like cool drinks కానీ, స్వీట్స్ కానీ, జ్యూసెస్ కానీ లాంటివి తీసుకోకుండా ఉండడం మంచిది. మూడోది ఏంటంటే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ లైక్ గారె, బజ్జీ, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటి ఐటమ్స్ తీసుకోకుండా ఉండటం మంచిది. నెక్స్ట్ ప్రాసెస్‌డ్ ఫుడ్. ఈ ప్రాసెస్డ్ ఫుడ్ని కూడా చాలా వరకు అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది. నెక్స్ట్ చేయాల్సిన పనులు ఏంటి? మనం రెగ్యులర్గా వ్యాయామం చేయటం, ఎక్సర్సైజ్ చేయటము ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువగా లైక్ ఫైబర్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ తీసుకోవడం. మూడోది ఏంటంటే మన కాఫీ టీలకు బదులు జింజర్ టీ కానీ, గ్రీన్ టీ కానీ, లెమన్ వాటర్ కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీలో మెటబాలిజం పెరిగి లివర్ ఫంక్షన్ పెరుగుతుంది. దీనివల్ల టాక్సిన్స్ బయటకు ఎలిమినేట్ అయిపోయి ఫ్యాటీ లివర్ రాకుండా, ఫ్యాటీ లివర్ వచ్చినా కానీ తగ్గడానికి సహాయపడతాయి. ఈ వీడియోని మన ఫ్యాటీ లివర్ ఉన్న ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please subscribe, like and share and comment. Thank you for watching.